దేశవ్యాప్తంగా ఆడపిల్లల కోసం కేంద్ర ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. డిజిటల్ ఇండియాలో భాగంగా ఈ స్కీమ్ని అయితే లాంచ్ చేయబోతున్నారు. ఆడపిల్లలందరికీ కూడా మొబైల్ ఫోన్ పథకాన్ని అయితే తీసుకొస్తున్నారన్నమాట. మొబైల్ ఫోన్ యోజన ఇది ప్రతి ఒక్క మహిళలు మరియు విద్యార్థులు ఆడపిల్లలకు అందించాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని అయితే తీసుకురాబోతున్నట్లు సమాచారం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే మనకి ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ట్యాబులు అయితే అందిస్తున్న విషయం మనకి తెలిసిందే. ఇలా కేంద్ర ప్రభుత్వం మనకి అన్ని స్కూళ్ళలో కూడా అందించి డిజిటల్ ఇండియాలో భాగంగా అందరినీ కూడా ఉత్తేజింపజేయాలనే ఉద్దేశంతో తీసుకొస్తున్నారు. ముందుగా ఆడపిల్లలకైతే ఈ మొబైల్ ఫోన్స్ అనేవి అందించాలనే ఉద్దేశంతో మొబైల్ ఫోన్ యోజన అనే స్కీమ్ని అయితే లాంచ్ చేయబోతుంది. ఈ స్కీమ్లో పద్నాలుగు నుంచి పది సంవత్సరాలు ఉన్న అమ్మాయిలకు మాత్రం ఈ ఫోన్లు అనేవి ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. వీటిలో కేవలం ఎడ్యుకేషన్కి సంబంధించి మాత్రమే యాప్స్ అనేవి ఉండబోతూ ఉన్నాయి. దాంతోపాటు ఈ ల్యాప్ ఈ ట్యాబ్లు కానీ లేదా మొబైల్ ఫోన్లు కానీ పొందాలనుకుంటే మీకు సంబంధించిన డేట్స్ అనేవి త్వరలోనే అనౌన్స్ చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక ఈ డిజిటల్ ఇండియాలో భాగంగా మహిళలకు ఎక్కువగా చూస్తే విద్యార్థులు కానీ ఆడపిల్లలు కానీ చూస్తే కేవలం మనకి పంతొమ్మిది శాతం మాత్రమే యూసేజ్ ఉందని డిజిటల్ ఇండియాలో పేర్కొన్నారు. ఇక మగవారు చూస్తే నలభై ఏడు శాతం వరకు మొబైల్ ఫోన్ యూసేజ్ అనేది ఉందని, ఇలా ఈ వ్యత్యాసం కనబడుతుందని, దీనిలో భాగంగానే డిజిటల్ ఇండియాలో విద్యార్థులు మరియు ఆడపిల్లలందరికీ కూడా ఈ మొబైల్ ఫోన్లు అనేవి అందజేసి కేవలం వాళ్ళని ఒక డిజిటల్ ఇండియాలో భాగంగా వాళ్ళని ఉత్తేజించి ఉమెన్ ఎంపవర్మెంట్ విధంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మోడీ గారు అయితే ఈ స్కీమ్ని అయితే తీసుకురాబోతున్నారు. వాళ్ళందరికీ కూడా డిజిటల్ ఇండియాలో భాగంగా ముందుగా ఎడ్యుకేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని అయితే లాంచ్ చేస్తున్నట్టు తెలుస్తుంది.